సాగునీటి కోసం రైతన్న దిగాలు పడుతున్నాడు. మండుతున్న ఎండలతో బోరుబావుల్లో నీరు అడుగంటిపోవడంతో సాగునీటికి తంటాలు పడుతున్నాడు. చివరి దశలో ఉన్న పంట పొలాలకు నీరు దొరకక బావురుమంటున్నాడు. Karimnagar జిల్లాలో రైతన్న దీనస్థితిపై స్పెషల్ ఫోకస్.
ఉమ్మడి Karimnagar జిల్లాలో ఎండలు మండిపోతున్నాయి. రిజర్వాయర్లో నీళ్లు కూడా వేగంగా అడుగంటుతున్నాయి. బావులు, బోర్లలో నీటి మట్టం అడుగంటిపోయింది. సాగునీరందక పొలాలు ఎండిపోతున్నాయి. పొట్ట దశలో ఉన్నాయి పంట పొలాలు. మరో 20 రోజులు నీరు పారితే పంటలు చేతికొచ్చే అవకాశం ఉంది. భూగర్భ జలాలు వేగంగా తగ్గిపోతుండటంతో పంటలు చేతికి రావడం ఆశలు వదులుకునే పరిస్థితి జిల్లాలో నెలకొంది. ఎండిపోతున్న పంట పొలాలను దిగాలు పడుతున్న రైతులు పంటను పశువుల మేతకు వదిలేస్తున్నారు. వాగుల సమీపంలో వరి సాగు ఈసారి పెరిగింది. వాగులు ఎండిపోయాయి. వాగులో వేసిన బోర్లలో నీరు అడుగంటిపోయింది. వందలాది ఎకరాల్లో పొలాలు ఎండిపోతున్నాయి. కెనాల్ ద్వారా సాగు వసతి ఉన్న ప్రాంతాల్లో నీటిని విడుదల చేయాలని రైతులు కోరుతున్నారు. మరో 20 రోజులు పంటలకు నీరందితే కోతకు సిద్ధమవుతాయంటున్నారు రైతులు.
మా మగ్దుంపూర్ గ్రామానికి నీళ్లు లేకుండా ఇంతవరకు 2-3 నెలల సంది పొలాలన్నీ ఆరిపోతున్నాయి. కెనాల్ నీళ్ళు సౌకర్యం లేదు, మాకు చెరువు నీళ్ళ సౌకర్యం లేదు. కొత్తపల్లి నుంచి చెరువుల నుంచి నీళ్లు పడేస్తేనే మాకేమన్నా పంటలు పండే అవకాశం ఉంటుంది. మాకు ఈ ఏటి కాలువ మీద ఆధారపడి బతుకుతాం మేము. ఆ ఏటి కాలువల నీళ్లు పడే సోర్స్ చేస్తేనే మాకు ఒక 500-600 ఎకరాల పొలాలు ఇప్పుడు బతుకుతాం. లేకపోతే మాకు అరోగతి అవుతుంది. ఇది మాకు కొత్తపల్లి చెరువు నుంచి కానీ లేకపోతే నారాయణపూర్ చెరువు నుంచి కానీ ఎట్లనో చేసి పోచంపాడు నీళ్ళు మాకు ఇటు పడతాటు బాగుల పడతాటు చేస్తేనే మాకు ఆధారం.
గ్రామంలోని రైతులందరూ కూడా ఏదైతే సాగునీటి కొరకు అవస్థలు పడుతూ అనేక రకాలుగా ఇబ్బందులు పడుతున్నాం. మేము గత 15-20 రోజుల సంధి కూడా ఏదైతే ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులను కానీ ప్రభుత్వ అధికారులను కానీ కలిసి మొగ్దుంపూరు ఏదైతే వాగుకు నీళ్లు కావాలని చెప్పి కోరినా కూడా ఎవరు పట్టించుకున్న పరిస్థితి లేదు. ఏదైతే రైతులము ఇప్పటి వరకు కూడా 50 ఎకరాలు పుట్ట దశలో ఉన్న వరి ఎండిపోవడం జరిగింది. అదేవిధంగా ఇంకా 200 ఎకరాల వరి ఈ 4-5 రోజులలో కనుక నీరు అందకపోతే మొదటి నుంచి కూడా నారాయణపూర్ రిజర్వాయర్ నుండి నీళ్ళు ఇచ్చినట్టయితే మోతేవాగు నుండి కూడా మోతేవాగు నుంచి వస్తే నీళ్ళు వస్తే వన్నారం, కుక్కరకుంట, మోతే ఇవన్నీ గ్రామాలతో పాటు ఆ రామడుగు మండలంతో పాటు కరీంనగర్ మండలంలో ఉన్నటువంటి నగునూరు, ఎలబోతారం, వల్లంపాడు, గోపాల్పూరు, ఇరుకుల్లా, దుర్శేడు, మొగ్దుంపూరు, నల్లగుంటపల్లె గ్రామాలకు నీరు అందే పరిస్థితి ఉంది.
ఉమ్మడి Karimnagar జిల్లాలో ఈసారి యాసంగి పంట దిగుబడులు గణనీయంగా తగ్గే అవకాశం ఉంది. బావులు, బోరు బావులపై ఆధారపడ్డ రైతుల గోస వర్ణనాతీతంగా మారింది. ప్రభుత్వం తమను ఆదుకోవాలని కోరుతున్నారు.